హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేను శ్రీలత. అందరికీ ముందుగా Srirama Navami శుభాకాంక్షలు. సో అందరూ ఎలా జరుపుకుంటున్నారు పండగ అంతా? సో నేనైతే ఇక్కడ రాజంపేట దగ్గర కూచివారిపల్లెలో మా ఊరు అనమాట. సో మా ఊర్లో Srirama Navami బాగా జరుగుతుంది. ఇక్కడ కూచివారిపల్లెలో 9 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయండి, Srirama Navami ఉత్సవాలు. సో చాలా బాగా జరుగుతుందన్నమాట. అంటే ఈ ఊర్లో ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడో వేరే ప్రాంతాల్లో ఉన్నా కూడా ఈ Srirama Navami కి ఇక్కడ చేరుకుంటారు. సో అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులతో, ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో చాలా ఆనందంగా గడుపుకుంటారనమాట. సో అవన్నీ నేను ఈ వీడియోలో కవర్ చేస్తాను. So let's get into the video.
మా ఊరిలో కోదండరామస్వామి వారి Brahmotsavalu ప్రతి ఏటా ఘనంగా జరుగుతాయి. ఈ సంవత్సరం నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి ఆ రోజు మార్నింగే అక్కడికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి గుడి బయట ధ్వజస్తంభం దగ్గర పూజ జరుగుతోంది. ధ్వజస్తంభం ఉన్న దేవాలయాల్లోనే ఉత్సవాలు జరుగుతాయట. ముందుగా ధ్వజస్తంభాన్ని తాకి మనం గుడిలోకి వెళ్తాం. ఫస్ట్ రోజు కాబట్టి అందరూ కూడా రెడీ అయ్యి గుడికి వచ్చేసారు. వీళ్ళందరూ కూడా పూలు, పండ్లు, కొబ్బరికాయలు అవి తెచ్చి స్వామివారికి సమర్పించారు. Srirama Navami రోజున ఊరిలోని వారంతా ఇలా సామూహికంగా కలిసి పూజలు చేసుకోవటం చాలా బాగా అనిపించింది. ఇలాంటి సమయాల్లోనే మనం అందరం కూడా కలుసుకునే వీలుంటుంది. ఇవేనండి స్వామివారి విగ్రహాలు. సో నేను కూడా స్వామివారికి పూలవి సమర్పించి నమస్కారం చేసుకుంటున్నాను. సో మీరందరూ కూడా స్వామివారి అనుగ్రహం పొందాలని మనసారా కోరుకుంటున్నాను. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర పూజ జరుగుతోంది. తెల్లటి వస్త్రాన్ని కర్రకు చుట్టి ఇలా ధ్వజస్తంభం పైకి పంపిస్తున్నారు. దీన్నే ధ్వజారోహణం చేయడం అంటారు. ఇక్కడ పూజ చేసిన తర్వాతనే మిగతా అన్ని పూజలు చేయడం స్టార్ట్ అవుతాయి. అందుకే ముందుగా ఇక్కడ మనం పూజ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత గరికను పెట్టి ఇలా వస్త్రంతో చుట్టేస్తున్నారు. ఆ రోజు ఉభయదారులు వచ్చి పూజ జరిపించారు. ఇలా ప్రతిరోజు ఒక్కొక్క ఉభయదారుడు వచ్చి పూజ జరిపించాల్సి ఉంటుంది. ఇలా 10 రోజుల పాటు 10 మంది ఉభయదారులు వచ్చి పూజలు జరిపిస్తారు. సో ఈ పూజా కార్యక్రమం అంతా అయిపోయింది. తర్వాత స్వామివారి హారతిని అందరూ తీసుకొని కొబ్బరికాయలు అవి కొట్టుకున్నారు.
తర్వాత ఆ రోజు ఉభయదారులు బ్రహ్మయ్య గారని ఆయన జరిపించారు. ఆ రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ రోజైతే వంటలన్నీ చాలా బాగున్నాయండి. ఈ శనగబేళ్ల పాయసం అని పెడతారు. ఈ పాయసం అంటే నాకు చాలా ఇష్టం అండి. సో చాలా రోజుల తర్వాత నేను ఈ పాయసాన్ని టేస్ట్ చేస్తున్నాను. సో ఫైనల్గా పూజా కార్యక్రమం అంతా ముగిసింది. Srirama Navami వేడుకలను 3 పార్ట్స్గా చేశాను. నెక్స్ట్ రథోత్సవం, వసంతాలు, పాన్పు సేవ ఉంటాయి. నెక్స్ట్ రథోత్సవం వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.